Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న గ్రావిటీ కెనాల్ దగ్గర అయితే ఉన్నాము. ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్కనే అయితే జరుగుతున్నాయి. ఒక విధంగా ఈ గ్రావిటీ కెనాల్ N sixteen road పక్కనే అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ జరుగుతున్న పనులు వచ్చేసి E eight E nine road మధ్యలో అయితే ఇక్కడ పనులు అయితే జరుగుతున్నాయి. గత కొన్ని రోజులుగా వర్షాలు పడినప్పుడు వర్షాలు పడినా సరే పనులు ఎక్కడ ఆగకుండా ఒక పక్క డీవాటరింగ్ చేసుకుంటూ ఇంకో పక్క పనులు అయితే కొనసాగిస్తున్నారు. కంటిన్యూస్గా పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. నేను ఈ వీడియోలో ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన పనులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో గ్రావిటీ కెనాల్ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుందో మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ గ్రావిటీ కెనాల్ వచ్చేసి దొండపాడు విలేజ్ వైపు నుండి అయితే స్టార్ట్ అవుతుంది. ఒక విధంగా N seventeen E three junction దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇదే E three N seventeen junction. E three అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు. ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు పక్క నుండి స్టార్ట్ అయ్యి ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్క నుండి అయితే వెళ్తుంది. ఈ ఎన్ సిక్స్టీన్ రోడ్డు వైపే ఇండియన్ ఆర్మీకి, ఏఎల్ఈఈపికి ల్యాండ్ అలొకేట్ చేశారు. ఇదంతా పిచుకులపాలెం ఏరియా. దాని తర్వాత ఇక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి వచ్చేసి ఈ రెసిడెన్షియల్ ఎల్పిఎస్ లేఅవుట్లు అయ్యి, అలాగే బ్లూ కలర్లో కనిపిస్తున్నాయి వచ్చేసి కమర్షియల్ ఎల్పిఎస్ లేఅవుట్లు అవన్నీ. ఇది ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్క నుండి అయితే వెళ్తుంది మొత్తం. అదంతా మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇక్కడ Brahmakumaris universal peace retreat centre దగ్గరే కరెక్ట్గా ఇది కొండవీటి వాగునైతే క్రాస్ చేస్తుంది. మీకు ఇటువైపు అటువైపు నుండి వస్తుంది వచ్చేసి కొండవీటి వాగు, స్ట్రైట్గా ఉన్నది వచ్చేసి గ్రావిటీ కెనాలు. ఈ రెండు వాగులు ఇక్కడే క్రాస్ అవుతున్నాయి. ఇది నెక్కల్లు ఏరియా మొత్తం. ఇంకా రైట్ సైడ్లో నాబార్డ్కి ల్యాండ్ అలొకేట్ చేశారు, అది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి స్టార్ట్ అయిన ఇది ఎన్ సిక్స్టీన్ రోడ్ ఎండింగ్లోనే ఎండ్ అవుతుంది ఈ సీడ్ క్యాపిటల్ ఏరియా. ఇక్కడ నుండి టోటల్ మ్యాప్ వ్యూ కూడా మీరు చూడొచ్చు. ఈ గ్రావిటీ కెనాల్ కానీ కొండవీటి వాగు ఎలా కనిపిస్తున్నాయో. ఈ కెనాల్స్ని ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసమే కాకుండా టూరిస్ట్ అట్రాక్షన్గా ఎలా డెవలప్ చేయబోతున్నారో కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు కెనాల్స్ పైన గ్రీన్ బఫర్ జోన్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడ గ్రీన్ బఫర్ జోన్స్ కోసం ఒకవైపు ఇరవై మీటర్లు, ఇంకోవైపు ఇరవై మీటర్లు బఫర్ జోన్ కింద అయితే వదులుతున్నారు. ఈ కెనాల్ బెడ్ విడ్త్ వచ్చేసి ఇరవై నలభై మీటర్లు ఉంటుంది. టాప్ విడ్త్ వచ్చేసి డెబ్బై మీటర్లతో అయితే ఉంటుంది. టోటల్ ఈ కెనాల్ వచ్చేసి నూట పది మీటర్లతో అయితే ఉంటుంది. అంటే గ్రీన్ బఫర్ జోన్స్ అన్నీ కలుపుకొని ఈ గ్రీన్ బఫర్ జోన్స్లో ఇక్కడ మీరు ఫెసిలిటీస్ ఎలా వస్తున్నాయో కూడా మీరు చూడొచ్చు. అంటే జెట్టి కానీ, బోటింగ్ పాయింట్స్ కానీ, ఇంకా యాక్సెస్ అంటే ఇది జెట్టి ఎక్కడానికి యాక్సెస్ కానీ అన్నీ. ప్రజెంట్ ఈ కెనాల్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీకు ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసి ఈ నైన్ ఈ ఎయిట్ రోడ్డు మధ్యలో జరుగుతున్న పనులు.
ఈ E eight to E nine road మధ్యలోనే మనకి Brahmakumaris universal peace retreat centre ఉంటుంది. అలాగే రైట్ సైడ్లో కనిపించే రోడ్డే ఎన్ సిక్స్టీన్ రోడ్డు. స్టార్టింగ్లో నేను మాస్టర్ ప్లాన్ మ్యాప్లో మీకు చూపించా కదా, ఆ రోడ్డు అది. ప్రజెంట్ ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడొచ్చు. ప్రజెంట్ దీనికి సంబంధించి డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. గత కొంతకాలంగా కంటిన్యూస్గా వర్షాలు పడినా ఒక పక్క డీవాటరింగ్ చేసుకుంటూ ఇంకో పక్క పనులు చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎంవీఆర్ కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఈ గ్రావిటీ కెనాలు, కొండవీటి వాగు, పాలవాగుకు సంబంధించిన కాంట్రాక్టు, అలాగే కృష్ణాయపాలెం దగ్గర ఒక రిజర్వాయరు, ఇంకా శాఖమూరు సెంట్రల్ పార్క్లో ఒక రిజర్వాయర్కి సంబంధించిన కాంట్రాక్ట్ కూడా వీళ్ళే వీళ్ళకే వచ్చింది. స్టార్టింగ్ నుండి వీళ్ళు పనులైతే చాలా స్పీడ్గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయో. ఒక పక్క వాటర్ ఉన్నా సరే ఇంకో పక్క పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ గ్రావిటీ కెనాల్ మొత్తం ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీని బెడ్ విడ్త్ అంటే డౌన్లో ఉన్న బెడ్ విడ్త్ వచ్చేసి నలభై మీటర్ల వెడల్పు, టాప్లో ఉన్న బెడ్ విడ్త్ వచ్చేసి డెబ్బై మీటర్లతో అయితే ఉంటుంది. దీని పక్కన రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ఒక ఇరవై మీటర్ల ఈ గ్రీన్ బఫర్ జోన్స్ అయితే ఉంటాయి. టోటల్గా దీని లెంత్ దీని వెడల్పు వచ్చేసి నూట పది మీటర్లు అయితే ఉంటుంది, అంటే గ్రీన్ బఫర్ జోన్స్ అన్నీ కలుపుకొని. అలాగే ఇక్కడ ఒక రోడ్డు క్రాస్ అవుతుంది. ఈ రోడ్డు పైన బ్రిడ్జి నిర్మాణం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఈ సెవెన్ రోడ్డు. ఈ గ్రావిటీ కెనాల్కి మనకి ఈస్ట్ ఫేసింగ్ రోడ్స్ అన్నీ క్రాస్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో మనకి ఈ త్రీ రోడ్డు అయితే క్రాస్ అవ్వదు. E four, E five, E six, E seven, E eight, E nine road వరకు అయితే ఉంటాయి. ఈ అన్ని రోడ్లు అయితే క్రాస్ అయ్యే చేస్తుంది. ఆ క్రాస్ అయ్యే చోటే బ్రిడ్జులు అయితే కడుతున్నారు. ఆల్రెడీ కాంట్రాక్ట్ దక్కించుకున్న రోడ్లకు సంబంధించిన కాంట్రాక్ట్ దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు. ఇంకో పక్క ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఎంవీఆర్ కంపెనీ వాళ్ళు అయితే కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ గ్రావిటీ కెనాల్ని నెదర్లాండ్స్లో ఉన్న గ్రావిటీ కెనాల్స్ని బేస్ చేసుకొని వాటి ఆధారంగా అయితే కడుతున్నారు. దీంట్లో గ్రీన్ బఫర్ జోన్స్ వదలడానికి మెయిన్ రీజన్ ఏంటంటే దీన్ని ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసమే కాకుండా టూరిస్ట్ అట్రాక్షన్గా కూడా ఈ కెనాల్స్ని అయితే కడుతున్నారు. ఈ గ్రీన్ బఫర్ జోన్స్లో టాప్లో వచ్చేసి రిక్లైమ్డ్ ల్యాండ్, అప్పర్ వాక్వే, అలాగే ఈ జెట్టీకి వెళ్ళడానికి యాక్సెస్, అలాగే లోయర్ వాక్వే ఇవన్నీ ఉంటాయి. ఇంకా అండర్ గ్రౌండ్లో వచ్చేసి స్టోమ్ వాటర్ లైను, ల్యాంప్ పోస్ట్కి సంబంధించిన లైను, రైలింగ్ కానీ, సిగ్నేచర్ కానీ, ఎలక్ట్రికల్ లైను ఇంకో సపరేట్గా, డస్ట్బిన్స్కి సపరేట్గా ఒక లైన్ కేటాయించారు, రైలింగ్కి సపరేట్గా ఒక లైన్ కేటాయించారు, గ్రీ ట్రీ పిట్ కవర్స్కి ఇంకో లైన్ అయితే కేటాయించారు. వన్స్ ఈ కెనాల్స్ అన్నీ కంప్లీట్ అయితే టూరిజం పరంగా కూడా చాలా ఉపయోగపడతాయి.
ఈ పనులు ఎక్కడా ఆగకుండా ఎయిట్ కిలోమీటర్స్ ఉన్న స్ట్రెచ్లో ప్రతి చోట పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఎక్కువగా వాటర్ ఉన్న చోట వరకే పనులు అయితే ఆపారు. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయో. ఇక్కడే ఈ ఫోర్ రోడ్ని అయితే క్రాస్ అవుతుంది. ఈ ఈ ఫోర్ రోడ్డు వైపు బ్రిడ్జ్ కూడా మీరు చూడొచ్చు. ఒక విధంగా ఈ నైన్ రోడ్ నుండి ఈ త్రీ రోడ్డు వరకు అన్ని చోట్ల పనులైతే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ వచ్చే ఈ ఫోర్ రోడ్ ఏదైతే ఉందో ఆ ఈ ఫోర్ రోడ్ వచ్చేసి ఉండవల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి పిచ్చుకలపాలెంతో అయితే ఎండ్ అవుతుంది. ఆ ఈ ఫోర్ రోడ్డుకి సంబంధించిన కాంట్రాక్టు మెయిల్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఇప్పుడు బ్రిడ్జికి సంబంధించిన పనులు చేస్తున్నారు. అలాగే రోడ్డుకు సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేశారు. ఈ గ్రావిటీ కెనాల్ వచ్చేసి ఈ త్రీ రోడ్డు దగ్గరే లెఫ్ట్ సైడ్ కర్వ్ అవుతుంది. స్టార్టింగ్లో నేను మాస్టర్ ప్లాన్ మ్యాప్లో చూపించాను కదా, ఇక్కడ కర్వ్ అవుతుందని చెప్పి. అలాగే స్ట్రైట్గా వచ్చేసి అటువైపు ఎన్ సెవెంటీన్ రోడ్డు అయితే ఉంటుంది. అది E three N seventeen road junction అంటారు. అటువైపు నుండి స్టార్ట్ అయ్యి ఇది ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్క నుండి వెళ్ళి ఎన్ సిక్స్టీన్ రోడ్ ఎక్కడైతే ఎండ్ అవుతుందో ఈ గ్రావిటీ కెనాల్ కూడా అక్కడే ఎండ్ అవుతుంది ఈ సీడ్ క్యాపిటల్ ఏరియాలో. టాప్ వ్యూలో కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ N sixteen E three junction దగ్గర నుండి రైట్ సైడ్ స్ట్రైట్గా కనిపించేది వచ్చేసి E three N seventeen junction అది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.